హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే చిట్టి ముత్యాల రైస్తో చికెన్ పులావ్ని ప్రిపేర్ చేసుకుందామండి. భలే టేస్టీగా, జ్యూసీగా చాలా చాలా బాగుంటుంది. వీడియో ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం అర కేజీ దాకా ఇలా చికెన్ని తీసుకోండి. శుభ్రంగా కడిగేసుకున్నాక దీంట్లో మనం కారం 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. దీంట్లోనే టేస్టీకి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి.
దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, అలాగే చిటికెడు పసుపు, అలాగే దీంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టేబుల్ స్పూన్ దాకా చిక్కటి పెరుగుని వేసేసుకొని ఈ బ్యాటర్ని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. దీన్ని మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక అరగంట పాటు బాగా మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం చిట్టి ముత్యాల రైస్ని తీసుకోండి. రైస్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటాయండి. మనకి మార్కెట్లో కూడా అవైలబుల్లో ఉంటాయి. ఈ రైస్ అనేది టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. ఇప్పుడు మనం గ్లాస్ కొలతో గ్లాసున్నర బియ్యాన్ని తీసుకోండి. వీటిని శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ నీళ్లు పోసుకొని నానబెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని పెట్టేసుకోండి. దాంట్లో 4 టేబుల్ స్పూన్ల నూనె, సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, 4 చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా పసుపు వేసేసుకోండి. ఉల్లిపాయ అంతా కూడా సాఫ్ట్గా మగ్గిపోయేంత వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా కరివేపాకును వేసేసుకొని దీంట్లోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న 2 నుంచి 3 టమాటాల దాకా వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకొని టమాటా కొంచెం మగ్గిపోయాక ఇందాక మనం మ్యాగ్నేట్ చేసి పెట్టిన చికెన్ ఉంది కదా, దీంట్లోనే వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని మూత పెట్టేసి మనం ఒక విజిల్ వచ్చే వరకు బాగా ఉడికించేసుకోవాలండి. అప్పుడు చికెన్ అనేది మనకి ముందుగా పర్ఫెక్ట్గా ఉడికిపోయి ఉంటుంది. కుక్కర్ ఒక విజిల్ వచ్చాక చల్లారనిచ్చేసి కుక్కర్ని మనం వీటిని మూత తీసుకొని ఒకసారి చికెన్ని చూద్దాము. చికెన్ అనేది ఇలా ఉడికి పైన వాటర్ అనేది తేలి ఉంటాయండి. దాదాపు 50 to 60% వరకు చికెన్ అనేది ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఇందాక నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని రైస్ని కూడా దీంట్లో వేసేసుకోవాలండి. వడకట్టుకొని వేసేసుకోండి. ఇప్పుడు మనం దీన్నంతా కూడా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. అవసరమైతే కొద్దిగా యాడ్ చేసుకోండి. మనకి కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి. దీంట్లోనే కొత్తిమీర, పుదీనాను వేసేసుకొని గ్లాసున్నర చిట్టి ముత్యాల రైస్కి గ్లాసున్నర వాటర్ని వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో పెట్టుకొని ఒక 2 విజిల్ వచ్చే వరకు ఉడికించేసుకోవాలండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా పులావ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఉడికిన విజిల్ వచ్చేసాక కుక్కర్ అంతా పూర్తిగా చల్లారనిచ్చేసి ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయి ఉంది. చిట్టుముత్యాల రైస్ కొంచెం మెత్తగానే అయిపోతాయండి. చికెన్ కూడా జ్యూసీ జ్యూసీగా పర్ఫెక్ట్గా ఉడికి ఉంది. ఇప్పుడు దీన్ని మనం వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని వేడివేడిగా రైతాతో సర్వ్ చేసేసుకోవడమే అండి. దీనికి కర్రీ కూడా అవసరం లేదు. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. ఒకవేళ మీ దగ్గర చిట్టి ముత్యాల రైస్ లేకపోయినా నార్మల్గా మన ఇంట్లో వాడుకునే రైస్తో అయినా సరే ఈ పులావ్ని రెడీ చేసుకోవచ్చు. సింపుల్ వేలో నేర్చేసుకున్నాం కదా. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.